అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరూరులో కళాకారులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో వందల సంఖ్యలో కళాకారులు వచ్చి పాల్గొన్నారు. అనంతరం జిల్లాలో నియోజకవర్గాల నుండి, మండలాల నుండి వచ్చిన గురువులు వాళ్ళకి నేర్పిన గురువుల గురించి గొప్పగా ఉద్దేశించి శిశువుల దగ్గర పాలు పంచుకున్నారు. శిశువులు గురువులకి శాలువాలతో సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకొని శిశువులు స్వామివారి కథ చెప్తూ పాటలు పాడి అందరినీ ఆకర్షించారు. మరికొంతమంది దేశంలో హిందూ సంప్రదాయం తగ్గుతున్న ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు సుమారు ఐదు వేల మంది కళాకారులు కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర బెజవాడ దుర్గమ్మ కథతో ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నారు.
విధంగా ఉంటుంది. కనీసం రికార్డ్ డాన్స్ చేసే వాళ్ళు కూడా భూదేవి తల్లి.
ఈ సభని మన సంఘాన్ని బలోపేతం చేసుకుని ముందుకు నడిపించుకోవాలని నా అభిప్రాయం. నేను ఎప్పుడు కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడలేదు. అయితే నేను మాట్లాడే దాంట్లో తప్పులుంటే క్షమించాలని